ఆయన తన చేతికర్రను విసిరేయగా అది పెద్ద పాముగా మారి దాని ముందున్న మాయగాళ్ల పాములన్నిటినీ మింగేస్తుంది. ఈ వింతని కల్లారా చూసిన Pharaoh భార్య వెంటనే మూసా అలైహిస్సలాం యొక్క దేవుడే నిజమైన దేవుడని గుర్తించి ఈమాన్ని తీసుకొస్తుంది. ఈ విషయాన్ని తెలుసుకున్న ఆమె భర్త ఫిరోన్ తట్టుకోలేకపోయాడు. మీ అందరికీ నేనే దేవుణ్ణి, నేను గాక దేవుడు అనేవాడు ఇంకెవడూ లేడు, నువ్వు ఖచ్చితంగా నన్నే పూజించాలి, లేకపోతే నా కోపానికి గురవుతావు అని ఆమెను బెదిరిస్తాడు. తన భర్త మాటలకి భయపడని ఆమెను జైల్లో పెట్టిస్తాడు. అయినా మాట వినని ఆమెను మండుటెండలో తాళ్లతో కట్టేసి ఆమె ఛాతిపైన బండరాయిను పెట్టిస్తాడు. అయినా ఆమె విశ్వాసంలో ఎలాంటి మార్పు చూడని ఫిరోన్ ఇంకా తన కోపాన్ని ఆపుకోలేక సొంత భార్యని అందరి ముందు నగ్నంగా చేసి ఆమె చర్మాన్ని వలిపిస్తాడు. ఇప్పటికన్నా ఒప్పుకో, నన్నే దేవుడు అని, నిన్ను బతికిస్తాను, ఈ ప్రపంచానికే రాణిని చేస్తాను అని అంటాడు. ఇంత బాధను భరిస్తూనే ఆమె చివరి ప్రార్థన ఇలా చేస్తారు. ఓ Allah, నీ స్వర్గంలో నా కోసం ఒక గృహాన్ని నిర్మించు, ఫిరోన్ మరియు అతని పనుల నుండి నన్ను రక్షించు అని. అందుకే స్వయంగా Allah నే Quran లో ఫిరోన్ భార్య అయిన ఆసియా రజియల్లాహు అన్హా ని విశ్వాసుల కొరకు ఒక గొప్ప ఉదాహరణగా పేర్కొన్నాడు.